తెలుగుదేశం అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా కృష్ణా జిల్లా కేసరపల్లి పరిసరాల్లో భారీ భద్రత ఏర్పాటు చేశారు. సుమారు 7,000 మంది పోలీసులతో బందోబస్తు పెట్టారు. విజయవాడలో ట్రాఫిక్ ను మళ్లించనున్నారు. VVIPలు బస చేసే హోటల్స్ వద్ద సైతం ప్రత్యేక నిఘా పెట్టారు. పాస్లు ఉన్న వాహనాలనే సభా ప్రాంగణం వైపు వెళ్లేందుకు అనుమతిస్తామంటున్న విజయవాడ సీపీ పీహెచ్డీ రామకృష్ణతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
నూతన సీఎంగా తెదేపా అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికి సంబంధించి 3 జిల్లాల నుంచి పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. గన్నవరం సమీపంలోనే ఈ బహిరంగ సభ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా నగర కమిషనరేట్ పరిధిలో పోలీసులు ఏ విధంగా బందోబస్తు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా సిద్ధమవుతున్నారు తెలిపేందుకు మనతోటి ఎన్టీఆర్ జిల్లా సిపి పిహెచ్డి రామకృష్ణ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రమాణ స్వీకారానికి సంబంధించి నగరంలో ఎటువంటి ట్రాఫిక్ మళ్లింపులు జరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా ట్రాఫిక్ నియంత్రిస్తారు?
ప్రోగ్రామ్ అన్నది మన Kesarapalli, which is just Gannavaram airport దగ్గర ఆ ప్లేస్లో జరుగుతుంది. That falls under Krishna district. ఆ ముందు పాయింట్ దాకా కూడా ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధి ఉంటుంది. అయితే ఇప్పుడు ఏమంటే అక్కడున్న ట్రాఫిక్ దృష్ట్యా కానీ అదర్వైజ్ కానీ పాసెస్ ఇచ్చారండి ఎమ్మెల్యేస్ అందరికీ. ఆ పాసెస్ ఉన్న బస్సెస్, కార్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ వరకు ఎలా చేస్తాం మన దగ్గర నుంచి రామవరప్పాడు రింగ్ నుంచి కానీ అటు నుంచి. అదర్వైజ్ ట్రాఫిక్ హెవీ అయిపోతుంది, అక్కడ మనకి కంట్రోల్ చేయలేము. సో ఓన్లీ పాసెస్ ఉన్న బస్సులు, కార్లు మాత్రమే మనం ఎలా చేయడం జరుగుతుంది ఎక్కడ రామవరప్పాడు సెంటర్ నుంచి. మిగిలినవి డైవర్షన్స్లో వెళ్తాయి. ఈ విజయవాడ సిటీకి వచ్చేసరికి ప్రాబ్లం ఏమంటే మనకి చాలామంది విఐపీస్, మినిస్టర్స్ కానీ ఫారిన్ డిగ్నిటరీస్ కానీ అందరూ కూడా విజయవాడ నుంచే మూవ్మెంట్ ఉంటుంది. సో వీళ్ళ మూవ్మెంట్ అనేది మేము చాలా కేర్ఫుల్గా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దీనికోసం ట్రాఫిక్ డైవర్షన్స్ అనేవి తప్పవు. సో ముఖ్యంగా ఇప్పుడు మనకి మెయిన్ హెవీ వెహికల్స్ డైవర్షన్ అంతా కూడా చిలకల నుంచి, ఇబ్రహీంపట్నం నుంచి వెళ్తాయి టువర్డ్స్ హైవే మీద వెళ్ళేవి. వేరే రెగ్యులర్ ట్రాఫిక్ మనకి విజయవాడ నుంచి కానీ గుంటూరు నుంచి కానీ ఏలూరు సైడ్ వెళ్ళే ట్రాఫిక్ మనకి రెండు డైవర్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇటు part of Vijayawada Guntur side నుంచి వచ్చేవి, వారధి సైడ్ నుంచి వచ్చేవి, బెంజ్ సర్కిల్ నుంచి వచ్చేవి, వాటన్నిటి కూడా బెంజ్ సర్కిల్ నుంచి డైరెక్ట్గా కంకిపాడు, కంకిపాడు నుంచి పామర్రు, పామర్రు నుంచి హనుమాన్ జంక్షన్ రూట్లో వెళ్ళిపోతాయి. వేరాజ్ వేరే రూట్ మనకి సత్యనారాయణపురం నుంచి కానీ, తర్వాత బీఆర్టీ రోడ్ నుంచి కానీ, లేదా హైదరాబాద్ నుంచి వచ్చేవి కానీ ఏలూరు సైడ్ వెళ్ళాల్సిన రెగ్యులర్ వెహికల్స్ అన్నీ కూడా outer ring road కొంచెం క్లియర్ చేయించాము. సో నున్న నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ కానీ ఏదైనా నున్న రోజు రోడ్డు మీకు వస్తే అక్కడ నుంచి అవుటర్ రింగ్ రోడ్ ఉంది. సో ఈ అవుటర్ రింగ్ రోడ్డు నుంచి గన్నవరం జస్ట్ అవతల మన సభావేదిక అవతల వైపు గన్నవరం అవతల ల్యాండ్ అవుతాయి వెహికల్స్ అన్నీ కూడా అటుకేసి డైవర్ట్ చేయడం జరుగుతుంది. వేరే హైవే మీద రామవరప్పాడు నుంచి ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళే రూట్లో ఎటువంటి వెహికల్స్ కూడా రేపు మార్నింగ్ 7 నుంచి అలౌ చేయడం జరగదు.
చాలామంది ముందస్తుగానే అంటే ఈరోజు సాయంత్రానికే ఇక్కడికి వివిఐపీలు కూడా నగరానికి వచ్చి బస చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి అటు వివిఐపీలు దాదాపు నగరమంతా కార్యకర్తలు కూడా హోటల్స్లో కిక్కిరిసిపోయి ఉంటారు. దానికి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు, అటు VVIPల వద్ద భద్రత కానీ, వాళ్ళు బయలుదేరేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అందరు VVIPs కూడా వాళ్ళ స్కేల్ ప్రకారం భద్రత కల్పించడం జరిగిందండి. ఇది కాకుండా వాళ్ళు ఎక్కడైతే బస చేస్తారో అక్కడ కూడా భద్రత కల్పించడం జరిగింది. వాళ్ళ రూట్ అంతా కూడా టోటల్లీ మేము స్టెరైల్ చేసుకుని భద్రత కల్పిస్తున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికి ఏ ప్రాబ్లం రాకుండా స్మూత్గా ఎవరైతే ఫారిన్ డిగ్నిటరీస్ దగ్గర నుంచి, వేరే స్టేట్ లీడర్స్ దగ్గర నుంచి, మన స్టేట్ లీడర్స్ కానీ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సేఫ్గా, హ్యాపీగా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళున్న హోటల్స్ నుంచి సభా వేదికకి వెళ్లేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ కావాల్సిన పైలట్లు, ఎస్కార్ట్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన గన్మెన్లు కానీ, రూట్ కావాల్సిన క్లియరెన్స్లు కానీ, ఇవన్నీ కూడా కోఆర్డినేటెడ్గా కృష్ణా జిల్లా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ మేము ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. వాళ్ళందరూ మాత్రం యాజ్ యూజువల్ పాసులు ఉన్న వెహికల్స్ కానీ, తర్వాత VVIPs కానీ అందరూ కూడా రామవరప్పాడు నుంచి రెగ్యులర్గా హైవే మీద చెడిపోతారు వాళ్ళు.
ఎన్టీఆర్ జిల్లా నుంచి ఎంతమంది పోలీసులు అటు సభా ప్రాంగణం దగ్గర ఆ పరిసరాల్లో బందోబస్తుగా వెళ్తూ ఉన్నారు? ఎట్లాంటి బందోబస్తు అక్కడ చేపడుతుంది?
VIPల భద్రత, ట్రాఫిక్ డైవర్షను ఇవన్నిటికి కలిపి మన విజయవాడ సిటీ కమిషనరేట్ పరిధిలోనే 3000 మంది పైన పోలీసులతో బందోబస్తు చేయడం జరుగుతుంది. అట్లాగే అవతల సైడ్ సభావేదిక దగ్గర కానీ ఆ చుట్టుపక్కల కానీ అక్కడ కూడా వాళ్ళు చాలా రూట్స్ అన్ని క్లియర్ చేసుకుని ట్రాఫిక్ డైవర్షన్స్ అన్ని చేసుకోవడం కానీ చేసుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా సుమారు ఒక 7000 మంది సిబ్బందితో వాళ్ళు కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకున్నారు. టోటల్ ఈ ఫోర్స్ అందరితో కలిపి మేము జాగ్రత్తగా సేఫ్గా కోఆర్డినేషన్తో చేసుకుంటామండి.
చాలామంది గ్రామాల నుంచి కూడా భారీ సంఖ్యలో అక్కడ సభా ప్రాంగణం దగ్గరికి వస్తారని ఒక అంచనా ఉంది. అక్కడ ఎంతమంది పట్టే అవకాశం ఉంటుంది? దీని తర్వాత అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా సాగుతున్నాయి? డైవర్షన్స్ కానీ పార్కింగ్ ప్లేస్లు కానీ ఎట్లాగా ఉన్నాయి?
విలేజెస్ నుంచి వస్తున్నారు వీళ్ళందరికీ కూడా కలిపి కలెక్టర్ గారు కానీ గవర్నమెంట్ కానీ ఏం చేస్తున్నారంటే ఆల్ జిల్లాల్లో, ప్రతి జిల్లాలో ఇంక్లూడింగ్ విజయవాడతో సహా మల్టిపుల్ ప్లేసెస్లో LCD live display ప్రమాణ స్వీకారం పెడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం విజయవాడలో తీసుకుంటే ఇందిరాగాంధీ స్టేడియం కానీ, other than RTC and RTC complex and bus station వదిలేస్తే మల్టిపుల్ ప్లేసెస్లో పెద్ద పెద్ద స్కూల్స్లో కానీ చోట్ల 11 ప్లేసెస్లో LCD display ఇవ్వడం జరుగుతుందండి లైవ్, పెద్ద పెద్ద స్క్రీన్స్ అవన్నీ పెట్టి. సో పబ్లిక్ అది కూడా ఉపయోగించుకోవచ్చు. లోకల్ పబ్లిక్ కూడా ఎవరైతే అక్కడికి వెళ్ళలేరో లేదా పాసు లేవో ఇలాంటి వాళ్ళంతా కూడా they can go and ఆరామ్సే అక్కడ కూర్చుని హ్యాపీగా లైవ్లో మొత్తం ప్రమాణ స్వీకారం కూడా చేసుకోవచ్చు ఇంటి దగ్గర నుంచి కదలకుండా.
ఇది ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ PhD Ramakrishna చెప్తుంది. ప్రస్తుతం ఇక్కడ నగరంలో దాదాపు VIPలకి ఉన్నటువంటి భద్రతను పెంచుతామని, ఖచ్చితంగా ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ నాగేంద్రతో జయప్రకాష్, ETV news.